డౌట్ అంటే అది నేను హైదరాబాద్ లోనే ఉంటున్నాను, హాస్టల్లో సివిల్స్ చదువు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నా.
అమ్మా. Very good, all the best.
ఆ, మొన్న అదే కొంచెం స్ట్రెస్ అంటే అలా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, కొంచెం స్ట్రెస్ అట్లా ఉందని మెడిటేషన్కి వెళ్ళా.
నాన్న నా Very good.
మీరు విపాసన మెడిటేషన్ మీరు విన్
అవును విన్నా.
సో ఆ వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళు రిలీజన్ గురించి ఏం టీచ్ చేయరు కదా, ఓన్లీ మెడిటేషన్ టెక్నిక్ టీచ్ చేస్తారు.
అవును
ఆ ఇప్పుడు నేను మాది హిందీ హిందువే బై బర్త్, అంటే ఫస్ట్ నుంచి మొత్తం ఫుల్ ఇంట్లో పూజలు అన్ని.
అమ్మ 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 అమ్మ
నేను కూడా చాలా స్పిరిచు అంటే స్పిరిచువల్ గానే ఉంటా ఎప్పుడు పూజలు అన్ని.
very good very good very good నాన్న.
సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గాడ్ ఉందని చెప్పరు, సోల్ లేదు గాడ్ లేదు అంటారు. కాకపోతే ఆ సోల్ సోల్ కూడా లేదు, బుద్ధిజంలో సోల్ కూడా లేదు,
సోల్ కూడా లేదా? <laughs> ఓరి బాబోయ్,
సోల్ లేదు గాడ్ లేదు. అంటే బుద్ధ దాని వల్ల నిర్వాణ అటైన్ చేశాడు అనమాట.
బాబోయ్
ఆ ప్రాసెస్ ఆ టెక్నిక్ యూజ్ చేసుకొని ఆయన నిర్వాణ అటైన్ చేశాడు, ఎన్లైట్మెంట్ వచ్చింది.
తెలుసులే ఆ కాన్సెప్ట్.
సో ఆ ప్రో ఆ టెక్నిక్ ఆయన ఆయన కానీ కనిపెట్టుకున్నాడు. ఆయన చాలా మంది గురువులు కలిశాడు, యోగా టెక్నిక్స్ అన్ని నేర్చుకున్నాడు, కానీ ఆయనకి సెట్ కాలేదు. సంథింగ్ ఏదో డిఫరెన్స్ వస్తుంది, root cause of the desire అనేది సఫరింగ్ అనేది పోవట్లేదు అనమాట. ఆ రూట్ కాజెస్ తీసేస్తేనే సఫరింగ్ పోతుంది అని చెప్పేసి ఆయన ఇది ఫైండ్ అవుట్ చేసుకొని ఆయన సక్సెస్ అయింది, ఆయనకి ఆయనకి వర్కౌట్ అయింది. సో అందరికి చెప్పారు, సో చాలా మంది సేమ్ ఫాలో అయ్యారు అనమాట. చాలా మంది నిర్వాణ అటైన్ అయ్యారు.
కాదు కాదు, ఒక్క సారీ సారీ మధ్యలో వస్తుందా.
ఆ ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన సక్సెస్ అయ్యాడు అని మనం ఎలా చెప్తాం?
అంటే ఆయన ఎన్లైట్మెంట్ అటైన్ చేశాడు అయ్యారు కదా, మరి తను అటైన్ అయ్యారు. సో ఆ పాత్ ఏదైతే ఉందో ఆ పాత్ నాకు ఇలా అయింది, సో మీరు కూడా ఫాలో అవ్వండి అంటే చాలా మంది టూ థౌసండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి అందరూ మరి అదే ఫాలో అవుతున్నారు కదా, రెండు వేల ఐదు వందల.
సరే సరే, దీని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం, నువ్వు కంటిన్యూ చేయి.
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు టీచింగ్స్ ఉంటాయి, ఎవ్రీ రోజు డిస్కోర్స్ ఉంటది, గురూజీ డిస్కోర్స్ ఉంటది. సో ఆయన ఏంటంటే మీరు ఏది గుడ్డిగా నమ్మకండి, రిలీజన్ అయినా గాడ్ ఉందని ఒక తరతరాలుగా మనం ఈ సాంప్రదాయం ఫాలో అవుతున్నామని మీరు ఏది గుడ్డిగా నమ్మకండి
గుడ్డిగా నమ్మని ఎవడు చెప్పాడు? పిచ్చి మాట.
అంటే వాళ్ళ వాళ్ళు ట్రెడిషన్.
నో నో నా I agree with him. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు అంతా చెప్పి, అర్జున నేను చెప్పవలసిందంతా చెప్పాను, బాగా పరిశీలించి నిర్ణయం తీసుకో. మంచిదేగా. తర్వాత అమ్మా
ఇక్కడ ఎక్కడ డిఫరెన్స్ వచ్చింది అంటే ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి కూడా గాడ్ అని ఖచ్చితంగా క్రియేషన్ ఉందంటే క్రియేటర్ ఖచ్చితంగా ఉంటాడు. మనం క్రియేట్ చేయలేదు ఇదంతా, మనల్ని కానీ ఖచ్చితంగా క్రియేటర్ ఉన్నాడు.
అంతేగా నాన్న, అంతే కదా నాన్న, ఖచ్చితంగా అవును
ఆ సోల్ అంటే సోల్ కూడా ఉంది కదా, మనం ఒకటే బాడీ ఇట్లా మనం మనం ఇప్పుడు ఇప్పుడు ఉన్నాం, పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చింది.
అంతే
ఇప్పుడు మళ్ళీ పాపం చేస్తే పుణ్యం సగం సగం రెండు చేస్తాము. ఇప్పుడు
నాన్న.
నాన్న తల్లి హరే కృష్ణ.
అని
కట్ కట్ అవుతుంది.
అని తెలుసుకున్నాక కలుగుతారు.
ఉమ్.
ఆ
ఆ, కాదు నాన్న, నువ్వు అసలు ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు చిన్నదానివి బట్
ఆ వినిపిస్తుందా?
వినపడుతుంది. నువ్వు చిన్నదానివే కానీ ఆ, నీ understanding, your level of thinking బాగుంది. I'm really pleased. సరే తల్లి, నువ్వు చెప్పు.
సో ఇప్పుడు నాకు అంత బానే ఉంది, కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ అక్కడ రాసి
ఏంటి, ఏం రాసి ఉంటుంది?
ఫాలో అవుతున్నారని, ఇంట్లో ట్రెడిషన్స్ ఫాలో అవుతున్నారని మీరు ఫాలో అవ్వకండి, నిజం తెలుసుకోండి. అందులో నిజంగా అంటే మీ ఈ బాడీ ఉంది అంటే ఈ బాడీతో ఉంది కదా, మనకున్నది ఒక్క బాడీయే.
ఆ, నిజం అంటే ఏంటి? ఉమ్,
ఈ బాడీతో ఈ మనసుతోనే మనం ఎక్స్పీరియన్స్ అవ్వాలి ఏదైనా, దేవుడినైనా సరే దేన్నైనా సరే. సో దీంతో ఎక్స్పీరియన్స్ అయితేనే మీరు దాన్ని నమ్మండి, దాన్ని ఫాలో అవ్వండి.
అవుదాం.
సో మీరు దేవుణ్ణి చూడలేరు, దీంతో సోల్ ని చూడలేరు, ఆ రెండు కనబడవు కదా ఈ బాడీతో, కాబట్టి ఆ రెండు లేవు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు అనమాట.
ఓకే. అయ్యి ఇది దారుణం. ఉమ్,
సో నాకు అదే కాంట్రడిక్షన్ వస్తుంది నాకు. మళ్ళీ దానికి తోడు ఏంటంటే బీజాక్షరాలు, మనం మంత్రాలు చదువుతాం కదా, అందులో బీజాక్షరాలు ఉంటాయి కదా, అవి ఆర్టిఫిషియల్ గా అంటే ఆర్టిఫిషియల్ గా ఎనర్జీ క్రియేట్ చేస్తాయి, పర్మనెంట్ గా బాడీలో ఎనర్జీ ఉండదు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్,
ఆర్టిఫిషియల్ గా అంటే ఇప్పుడు ఒక మనం ధ్యానం చేసుకున్నప్పుడు కృష్ణున్నో శివుణ్ణో ఏదో ఒక అమ్మవారిని తలుచుకుంటాం, జస్ట్ కాన్సన్ట్రేషన్ కోసమే ఉంటది, కానీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నీకు అది నీ బాడీ మీద సోయి ఉండదు, అంటే నీకు నీ ఎనర్జీస్ నువ్వు ఫైండ్ అవుట్ చేయలేవు, ఎందుకంటే నీ కాన్సన్ట్రేషన్ అంతా ఆ మంత్రం మీదకి వెళ్ళిపోతుంది, నీ బాడీలో ఏమవుతుందో నీ సంవేదనలు నీకు తెలియవు, నీ బ్రీతింగ్ కానీ ఏమి తెలియదు, కాబట్టి నువ్వు ఇది పర్మనెంట్ ఇన్పర్మనెంట్ అని తెలుసుకోలేమంట మనం.
ఉమ్.
దానివల్ల ఒక ఇమాజిన్ చేసుకున్న ఒక షేప్ కానీ ఒక మంత్రం చదువుకున్నా ఒక స్తోత్రం చదివినా అలా మనం మెడిటేషన్ కంప్లీట్ గా చేయలేము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదొకటి నాకు ఇంకా ఈ మంత్రాలు ఏం చదివినా సరే నీకు నువ్వు చేయలేదు. ఇంకోటి ఈ టెక్నిక్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళకి ఎవరు మనకు అంటే ఏం దేనికోసం మనకి మనమే హ్యాపీగా ఉండడం కోసం ఇదంతా, మన ఎవరు దేని మీద డిపెండ్ అవ్వకుండా మనకున్న నాలెడ్జ్ తో ట్రూత్ తో మనం ట్రూత్ ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఆ ట్రూత్ తోని మనకి మనమే హ్యాపీగా ఉండి సంతోషంగా ఉండి మనకు నచ్చింది మనం మేనిఫెస్ట్ చేసుకోగలం. అలాంటప్పుడు ఏమనుకుంటారు అందరూ, ఇంక ఈ రైట్స్ రిచువల్స్ అన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదనుకుంటారు కదా ఎవరైతే ఫాలో అవుతున్నారు.
అయ్యో అయ్యో దారుణం కదా ఇవన్నీ. ఇంకా వాడు రిచువల్ లేకపోతే
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఏంటంటే అక్కడ అంటే మరి వాళ్ళు అయితే మేము వెళ్ళినప్పుడు నేను రుద్రాక్ష వేసుకుంటాను, వాళ్ళు రుద్రాక్ష మాలలు కాళ్ళకి తాళ్ళు చేతికి తాళ్ళు మొత్తం అన్ని తీయించేశారు, రిలీజియస్ థింగ్స్ ఏమి ఉండకూడదని మొత్తం తీయించేశారు, అందరితో తీయించేశారు. మెడిటేషన్ ప్యూర్ మెడిటేషన్ టెక్నిక్ అంతే ఏం లేదని చెప్పారు. ఓకే మెడిటేషన్ కాబట్టి మరి థర్డ్ ఫ్యాక్టర్ ఏవి కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మనం దేని మీద డిపెండ్ అవ్వకుండా మన నాలెడ్జ్ తో మాత్రమే ఈ బాడీతోని ఈ ట్రూత్ ఎక్స్పీరియన్స్ చేస్తూ మనం పీస్ కానీ హ్యాపీనెస్ కానీ పొందాలి. నిర్వాణ ఇది ఇలా చేస్తూ చేస్తూ పోతూ ఉంటే ఈ జన్మకు వచ్చే జన్మకు నిర్వాణం ఖచ్చితంగా వస్తది అని వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఇంకో జన్మ ఉందా?
అంటే ఇంకో జన్మ ఉందని నమ్ముతున్నారు వాళ్ళు, కానీ సోల్ లేదు, ఈ మైండ్ ఆత్మలో ట్రాన్స్ఫర్ అవుతారు.
కాదు నాన్న, నువ్వు చెప్పేది ఎలా ఉందంటే,
నాకు అసలు అర్థం అవ్వలేదు. నాకు నేను ఆ టీచర్లు కూడా అడుగుతూనే ఉన్నాను. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇట్లా చెప్తున్నారు, ఆ వాళ్ళు మరి ఇంకా గాడ్ అంత డిస్కషన్ పెట్టలేదు నేను వాళ్ళతో, ఎందుకంటే అక్కడ ఆరే మౌనం పాటించాలి, మాట్లాడకూడదు పది రోజులు ఒక్క ముక్క కూడా మాట్లాడకూడదు. సో నేను నాకు ఎన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఇంకా నేను ఇంకా వాళ్ళని కూడా అడగలేదు, ఎందుకంటే వాళ్ళే వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు అవే చెప్ సేమ్ గురూజీ ఏం చెప్పారు అక్కడ టీచర్లు కూడా అవే చెప్తారు కదా. సో నేను ఇంకా వాళ్ళని ఇంకా అడగలేదు. నేను మా ఫ్రెండ్ కూడా సేమ్ డౌట్స్ వచ్చినాయి అంట, లాజిక్ అడగొద్దు లాజిక్ అడగొద్దు అంటున్నారంట. సో ఇంకా
అయ్యయ్యో ఇది ఇంకా దుర్మార్గం.
లాజిక్ అడగొద్దు, టెక్నిక్ ఫాలో అవ్వు, మెడిటేషన్ నీకు ఇప్పుడు నువ్వు చేస్తున్నావు టెక్నిక్ ఫాలో అవుతున్నావు, పొద్దున్న సాయంత్రం చేస్తున్నావు, హ్యాపీగా ఉన్నావు, పీస్ఫుల్ గా ఉన్నావు, ఎదుటి వాళ్ళకి ప్రేమ పంచగలుగుతున్నావు, కంపాషనేట్ ఉంది, ఫర్గివ్ చేయగలుగుతున్నావు, వాళ్ళు ఏం తప్పులు చేసినా నువ్వేం తప్పులు చేసినా క్షమించగలుగుతున్నావు, కాబట్టి నువ్వు ఇంకా ఇది ఫాలో అవ్వచ్చు కదా హ్యాపీగానా అని. మా ఫ్రెండ్ ఏమంటున్నాడంటే నువ్వు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి నువ్వు ఏదైతే హిందువులో ఉన్నావు, దేవుడిని నమ్ముతున్నావు, దండం పెట్టుకుంటున్నావు, కానీ పీస్ఫుల్ గా లేదు స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నావు అంటే కూడా రాంగ్ అవుతుంది కదా అంటున్నాడు. రాంగ్ అవ్వట్లేదు, నేను సరిగ్గా పెట్టుకోలేదేమో, సరిగ్గా దండం పెట్టుకోలేదు, మేబీ సరిగ్గా నేను ఫాలో అవ్వట్లేదేమో, ఏదో తప్పు ఉందేమో, కష్టం రాకుండా అయితే జీవితం ఉండదు కదా అని చెప్పేసి నేను అన్నా. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే అసలు మనం ఇప్పుడు ఇప్పుడు కలిపి చేయొచ్చు, ఏం అర్థం కావట్లేదు అసలు, ఫుల్ కన్ఫ్యూజన్ లో ఉన్నాను నేను అసలు. పొద్దున్న లేచి నాకు
వద్దు నాన్న, అసలు వద్దురా తల్లి. నువ్వు అసలు మనం ఎప్పుడైనా ఎప్పుడైనా నీకు ఉదాహరణ చెప్తున్నా. శేఖరు, ఇదేం car? WagonR. WagonR successful car.
అవును
ఎందుకంటే మా తమ్ముడు కూడా ఇదే, నిన్న రాత్రి కూడా దీంట్లోనే రబ్ చేశారు, మొన్న పికప్ అదే, ఇప్పుడు కూడా ఇదే చిత్రంగా. సో నేనేం చెప్తున్నా అంటే, ఈ వ్యాగనార్ అనేది దాదాపు ఒక పది పన్నెండేళ్ల క్రితం ఎప్పుడో లాంచ్ చేశారు. ఇది సక్సెస్ కాకపోతే అసలు ఈ ప్రోడక్ట్ మళ్ళీ చేయరు.
అవును
కంటిన్యూ చేస్తున్నారంటే సక్సెస్ కాబట్టి. చాలా కార్లు వస్తాయి, కొన్ని కార్లు మళ్ళీ కనబడవు.
అవును
ఏంటి బాగుంది కదా అనుకుంటే అది మా అది ఫెయిల్ అయిపోతుంది ఆ మోడల్లో, మళ్ళీ కనబడదు.
అవును అవునవును
నేను ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, ఫార్ములాలో, సక్సెస్ ఫార్ములాలో రామదాస్ గారు త్యాగరాజ స్వామి వారు, పోతన గారు, అన్నమయ్య.
ఉమ్. ఆ నా బాధ కూడా అదే. అంటే ఇంతమంది హిందూయిజం, మన హిందూస్ లో మన సనాతన ధర్మం ఫాలో అయిన వాళ్ళు ఇంతమంది మోక్షం అటైన్ చేశారు కదా భక్తి మార్గంలోనే. అంటే మనం కూడా దాన్ని మనం దేవుని తెలుసుకొని, అంటే మనం ఈ సోల్ మనిషి కాదు అని మనం కూడా అటైన్ చేయగలం కదా అని నాకు ఇదే ఎందుకని.
నేను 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 అనేది ఇప్పుడు నేను ప్లేస్కి వెళ్ళాలి నాన్న, హైదరాబాద్లో వెళ్తున్నాను, కారులో ఉన్నాను, వెళ్తున్నాను.
ఉమ్, అవును.
ఇంతకుముందు కూడా వెళ్ళాను.
అవును.
నాకు ఇప్పుడు శేఖర్ మీద డౌట్ ఏమి ఉండదు, నన్ను ఎక్కడ దింపాలో అక్కడ దింపుతాడు, నమ్మకం ఉంది నాకు.
అవును. ఉమ్,
ఎందుకుందంటే చాలాసార్లు వెళ్ళాను కదా,
అవును.
అలా చాలామంది వెళ్ళారు కదా.
అవును.
ఆల్రెడీ సక్సెస్ అయిన మార్గం వదిలేసి వాళ్ళకే డౌట్గా ఉండే మార్గం మనకెందుకు అంటున్నా.
ఆ వాళ్ళు వాళ్ళు క్లియర్ గానే ఉన్నారా అంటే ఇప్పుడు ఆ గురుజీ ఆయన ఉన్నారా, ఆయన గోయంకా గురుజీ, ఆయన కూడా హిందూ, బర్మా, ఆయన బర్మా, మన కంట్రీ కాదు. అక్కడి నుంచి ఇక్కడ టీచింగ్స్ అన్ని చెప్తున్నారు, ఓన్ టెక్నిక్ చెప్తున్నారు. ఈ టెక్నిక్ ఎవరెవరైతే ఫాలో అవుతున్నారో నేను వాళ్ళెవరిని, నా వాళ్ళు నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఎవరు మన రిచువల్స్ హిందూ కల్చర్ ఎవరు ఫాలో అవ్వట్లేదని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఎవరు నాకు అలా అనిపించలేదు. మేబీ ఎందుకంటే పొద్దున్న సాయంత్రం మెడిటేషన్ చేస్తున్నారు, దానివల్ల ఇంకా వాళ్ళకి దే- మామూలు మొక్కుబడిగా దండం పెట్టుకుంటున్నారు అనిపిస్తుంది నాకు. అంటే ఇప్పుడు కోరికలతో దండం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, దేవుడు అంటే ఒక డివోషన్, ఒక రెస్పెక్ట్, ఆ ఆ విధంగా అయినా అట్లా పెట్టుకోవట్లేదేమో అనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఇన్ని డౌట్లు వచ్చినాయి, నాకు అసలు ఏం అర్థమే చావలేదు. నేను రెండు మూడు రోజుల నుంచి పూర్తిగా నేను నేను ఏం చేయలేకపోతున్నాను.
వద్దు నాన్నలో
నేను స్టడీ హాల్కి వెళ్ళి కూడా ఫోకస్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు పురుగులా తిరుగుతుంది నాకు ఇది.
నా ఏమొద్దు నాన్న, నాన్న నా మాట విన్నానా? అసలు నువ్వు ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నావు?
నేను అయిపోయింది, అంటే లాస్ట్ టెన్ డేస్ కోర్సు అయిపోయింది, మొన్నే మొన్న సండేతో అయిపోయింది.
నేనేమంటా అంటే ఈ టెన్ డేసు నువ్వు ఒక ఏదో హాలిడేకి వెళ్ళినట్టు వెళ్ళు, వెళ్ళానని ఫీల్ అవ్వు.
ఆ,
వాళ్ళ వాళ్ళకి క్లారిటీ ఉందో లేదో మనకు అనవసరం, మనకి మనం క్లారిటీ కలిగి ఉండాలి. ఇప్పుడు నా షెడ్యూలు, నా ప్రోగ్రాము, నా టాపిక్స్, ఇప్పుడు నేను నీతో ఈ మాటలు మాట్లాడుతున్నాను, రేపు ఆది శంకరాచార్య స్వామి గురించి మాట్లాడతా, రేపు ఈవినింగ్ మళ్ళీ ఇంకో టాపిక్ మాట్లాడతా,
ఆ, ఓకే. ఉమ్,
ఎల్లుండి మళ్ళీ ఇంకో topic.
అవును.
Different different subjects, different topics, అది వాళ్ళ సందర్భం, ఆ వ్యక్తులు, ఆ స్థలాలను బట్టి ఉంటుంది అది.
అవును.
నేను రేపు ఉదయం ఆదిశంకరాచార్య స్వామి గురించి మాట్లాడాను కాబట్టి రేపు ఈవినింగ్ కూడా అదే మాట్లాడాలని ఏం కాదు కదా, నా క్లారిటీ నాకుంది.
అవును.
అందుకని నువ్వు దీని గురించి నా సలహా ఏమిటంటే,
ఆ,
అన్నమయ్య గొప్పవాడు, ఆయన చాలా వివరంగా చెప్పాడు, చాలా విషయాలు చెప్పాడు. అందులో ఒకటి ఏంటంటే, మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అదోక్షజ నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ శరణాగతత్రాణ జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన. ఎందుకు పాడేని చెప్పనా?
చెప్పండి.
ఇలా పాడుకుంటూ మనం పరమాత్మని పొందవచ్చు అని అన్నమయ్య నిరూపించాడు.
అవును. అవును.
కేవలం కబుర్లు కాదు, అది చాలా అలౌకికమైన అనుభూతి. అది ఏదో ఒక రా రా వస్తువు కాదు, అది
అవును.
లైవ్. ఎందుకంటే మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు అనుభవించకుండా ఏది మాట్లాడలేదు.
అవును.
సరే, అన్నమయ్య ఆరు వందల ఏళ్ళు, లేటెస్ట్కి వద్దాం. త్యాగరాజ స్వామి గట్టిగా నూట డెబ్బై ఐదేళ్ళు,
అవును.
రెండు వందల లోపు. ఆయన ఏమన్నారు? చందురు వర్ణుని అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించువా రెందరో మహాను భావులు. అందరికీ వందనము ఎందరో మహాను భావులు. ఎవరు మహానుభావులు? చందురు వర్ణుని అందాచందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించువా. ఎవరు వాళ్ళు? చంద్రుడు వర్ణుని అంటే ఎటువంటి మచ్చలేని ఆ స్వచ్ఛమైనటువంటి ఆ రామచంద్రమూర్తిని హృదయంలో చూసి ఎప్పుడూ బ్రహ్మానందాన్ని ఎవరైతే అనుభవిస్తూ ఉంటారో అటువంటి మహానుభావులకి నా వందనములు అన్నారు.
రామచంద్ర.
అర్థమవుతుందా?
అర్థం.
మహానుభావుడు అంటే మనకి లిఫ్ట్ ఇచ్చినోడు గిఫ్ట్ ఇచ్చినోడు కాదు.
అవును.
ఎప్పుడూ లోపల ఆ దివ్యమైనటువంటి పరంధాముడైనటువంటి రామచంద్రమూర్తిని దర్శనం చేస్తూ ఆనందిస్తూ ఉంటారో వాళ్ళు. కాబట్టి సక్సీడ్ పీపుల్ వాళ్ళు. ఆరు వందలేళ్ళు అన్నమయ్య, నాలుగు వందలేళ్ళు రామదాసు గారు, రెండు వందలేళ్ళు త్యాగరాజ స్వామి వారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంత సక్సెస్ఫుల్ పీపుల్ ఉంటే మనం అనవసరంగా మన మనస్సు మన డబ్బు పాడు చేసుకుని ఎందుకు మనం పాడవ్వాలి? ఇంకో <laughs> మన పూర్వీకులు ఇచ్చిన విధానం ఎందుకు వదిలేయాలి? Don't get confuse నాన్న.
అంటే అదే అదే ఫ్రీ, మొత్తం ఫ్రీగానే పెడతారు. ఇంకా వాళ్ళు ఇంకో విషయం చెప్తున్నారు ఏంటంటే, అన్నం దానం చేసామనుకోండి, ఒక ఆక- ఒక పూట ఆకలి తీరుస్తాం. వస్త్రదానం అయితే కొన్ని నెలలు, డబ్బులైతే అవసరం వరకు. అదే ధర్మం దానం అంటే, ధర్మం అంటే ఇదే ఈ టెక్నిక్, విపాసన టెక్నిక్ ఏది ఉందో అది మనం తెలిసిన వాళ్ళందరికీ దానం చేస్తే వాళ్ళు లైఫ్ లో హ్యాపీగా ఉంటారు, మోక్షం కూడా పొందుతారు. సో ధర్మం దానం, అన్నిటికన్నా దానంలో ఈ ధర్మదానమే గొప్పది అని చెప్తారు. ఎవరికైనా దానం చేసినప్పుడు ఈ ధర్మదానం మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి అని అలా.
దీ నాన్న నాన్న దీనికి ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నన్ను
ఆ,
ఆఫీసరే వచ్చి నా బ్యాగు నేను పట్టుకెళ్ళి ఇవ్వలేదు, వాళ్ళే పంపించారు.
ఉమ్,
మళ్ళీ ఆ బ్యాగ్ ఆయనే లోపల పెట్టాడు.
అవును. ఓకే.
చాలా కేర్ తీసుకున్నారు. ఇక్కడ కూడా దిగాక కూడా అంటే చాలామంది అభిమానులు ఉంటారు కదా,
అవును.
నేను ఎందుకు చెప్పానంటే వాళ్ళకి ప్రేమ పుట్టి కదా చేశారు.
అవును.
నేను ఎవరో వాళ్ళకి తెలియదు కదా నాన్న, వాళ్ళు ఎందుకు గుర్తుపట్టాలి, వాళ్ళ బ్యాగులు ఎందుకు మోయాలి?
అవునవును. ఉమ్,
అలా సహజమైనటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలి. అప్పుడు సహజంగా ఇవ్వాలనే బుద్ధి వస్తుంది. ఆయన ఓ మాట అన్నాడు, గురూజీ మీ వీడియోల్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే అది రైలైనా విమానమైనా కారు అయినా బస్సు అయినా మీరు ఎప్పుడు ఎవరో ఒకరికో మంచి మాట చెబుతూ ఉంటారు అని.
ఉమ్,
ఇప్పుడు నా కళ్ళు మూసిపోతున్నాయి, వాలిపోతున్నాయి, అయినా నీతో మాట్లాడుతున్నాను.
ఉమ్,
ఎందుకని?
అవును.
నువ్వు బాగుండాలి అంతే.
నాకు అవును.
నువ్వెవరో నాకు తెలియదు కదమ్మా.
అవునవును.
పాప మూడు నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నావు, నేను టైం ఇస్తున్నాను.
అవును. అదే అంటే మీరు బిజీగా ఉంటారు కదా,
ఇంకెప్పుడు మొన్న ప్రయాణం, నిన్న ప్రయాణం, ఇవాళ ప్రయాణం, రోజు ఇదే
నేను చూస్తా ఉంటాను మీ వీడియోలని.
అమ్మ. చాలా ప్రయాణం, ఒళ్ళు అలసిపోతుంది, కళ్ళు మూసిపోతుంటాయి. అయితే నేను నీకు ఎందుకు సమాధానం చెప్తున్నాను, నువ్వు బాగుండాలి కాబట్టి. చైతన్య మహాప్రభు చెప్పారు, యారదేకే తారే కాహే కృష్ణ ఉపదేశ్ అమర ఆజ్ఞోహన గురుహన తారదేశ్. అంటే wherever you go, whomever you meet, So please distribute this Krishna holy name and Krishna's love to them wherever you meet, whomever you meet. కాబట్టి కృష్ణుని కోసం చెబుతూ ఉండండి, భగవద్గీత గురించి చెప్తూ ఉండండి, మీరు కృష్ణ ప్రేమను పొందుతారు ఎక్కడికి వెళ్ళినా ఎవరినైనా అని చెప్పారు.
అవును.
కాబట్టి నువ్వు నువ్వు భక్తి మార్గంలో ప్రశాంతంగా ఆనందంగా ముందుకెళ్ళు, ఎటువంటి కన్ఫ్యూజన్లు పెట్టుకోవద్దు అమ్మా ప్లీజ్.
అలాగే.
తల్లి నా మాట విని, నీ దగ్గర బుక్స్ ఏమున్నాయి?
నా దగ్గర భగవద్గీత ఉంది.
Very good. రోజు ఒక పేజీ చదువు, నీ మనసుని ఏం పాడు చేసుకోవద్దు. ఇంకో విషయం ఏంటంటే ధ్యానం అనేది మంచిదే కానీ ఈ యుగానికి అది సరిపడింది కాదు. అందుకని కలియుగంలో నా మాటలు కాదు, వ్యాసులు వారు చెప్పారు.
అవును.
వ్యాసులు వారు చెప్పారు ఏమని, ఏం చెప్పారంటే వ్యాసులు వారు కృష్ణ కృష్ణుడే చెప్పాడు.
భక్తి మార్గం. నా
మనం అసలు వ్యాసుడు వ్యాసుడు కృష్ణుడే కానీ డైరెక్ట్గా కృష్ణుడే చెప్పాడు.
కృష్ణుడు చెప్పాడు. అవును, కలియుగంలో దైవ చింతన మాత్రమే మోక్షం కల్పి.
ఆ స్వామి చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని, యజ్ఞానాం జపయజ్ఞోస్మి అన్నాడు. అంటే యజ్ఞాల్లో నేను జపయజ్ఞాన్ని అన్నాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు అన్నాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. కాబట్టి కృష్ణుడి మాట ప్రమాణం నాన్న. కాబట్టి వీళ్ళు చెడ్డోళ్ళని నేను చెప్పను, మనకి వాళ్ళతో ఏ పని లేదు. నమస్కారం పెట్టి ఊరుకోండి, చక్కగా జపం చేయండి, భౌతిక చదవండి, ప్రశాంతంగా ఉండండి తల్లి.
అలాగే. అలాగే బాబు.
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.